హలో నమస్తే అండి, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు మీకు నాటుకోడి పులుసునైతే ప్రిపేర్ చేసి చూపిస్తానండి. నాటుకోడి గరం గరంగా ఉంటుంది, ఘాటు ఘాటుగా ఉంటుంది, సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. ఇలా నాటుగా అయితే చేసుకోండి. అది ఏ విధంగా తయారు చేయాలి నాటుకోడి అనేది మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి, ఒక ఇది ఒక కోడి కోడండి. ఇలా కట్ చే ముక్కలు కట్ చేయించుకొని శుభ్రంగా, అంటే ఒక టూ టైమ్సే నేను క్లీన్ చేశాను, దాన్ని కడిగాను. ఎక్కువ సార్లు కడగకూడదండి. పక్కన పెట్టుకున్నానండి. ఉల్లిపాయలు ఒక నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఈ విధంగా సన్నగా చాప్ చేసుకున్నాను. అల్లము, వెల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర. యాజ్ యూజువల్గా మనం ఇవి వాడుకుంటాం కాబట్టి మీరైతే కుక్కర్లోనే చేసుకోండి కర్రీ. ఎందుకంటే ఇది నాటుకోడి అనేది కొంచెం గట్టిగానే ఉంటుందండి, పుల్లలు పుల్లలుగా గట్టిగా ఉంటుంది అది. కాబట్టి అది కొంచెం ఉడకాలి అంటే టైం ఎక్కువ పడుతుంది. టైం ఎక్కువ పడుతుంది కాబట్టి మనం గ్యాస్ మీద అంతసేపు కూడా వెయిట్ చేయలేం. కాబట్టి ఇలా మనం కుక్కర్ని యూజ్ చేద్దాం. నేనైతే కుక్కర్ని అయితే యూజ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా నాటుకోడిని ఈ విధంగా రెండు సార్లు కడుక్కున్నానండి. ఒక చికెన్ ఎక్కువ మనం కడగకూడదండి. ఇలా నాటుకోడిని మాత్రం ఒకసారి కడుక్కుంటే రెండు సార్లు కడుక్కుంటే సరిపోతుంది. అందుకని ఎక్కువ అయితే కడగకూడదు. దానికోసం అయితే మనం మసాలా చూడండి, అల్లము ఒక అంగుళము, వెల్లుల్లిపాయలు ఒక ఒక గబ్బం గబ్బం తీసుకున్నాను వెల్లుల్లిపాయ. నాటుకోడి ఘాటైన నాటుకోడికి మనం మసాలా ఇలాచీ మూడు, ఈ లవంగాలు ఒక పది తీసుకున్నానండి. మనం పెట్టుకునేది పులుసు కాబట్టి ఘాటుగా ఉండాలి కాబట్టి ఒక పది తీసుకున్నాను. చెక్క తీసుకున్నాను, ఒక నాలుగైదు చెక్క ముక్కలు తీసుకున్నాను. సినిమం, ఇదిగోండి ఇది షాజీరా. షాజీరా ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకోండి షాజీరాని. ధనియాలు ధనియాలను ఏం చేస్తారంటే కొంచెం లైట్గా వేయించుకోండి, మరీ పచ్చి ధనియాలు కాకుండా లైట్గా వేయించుకున్న ధనియాలని ఈ విధంగా ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఫుల్గా అయితే వేసుకోండి. ఎప్పుడైనా పులుసులోకి ఇట్లా ధనియాలు కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. నాలుగు వేసుకున్నాను, మీరు ఐదు కావాలంటే కూడా వేసుకోవచ్చు. పులుసు మనకు బాగా చిక్కగా రావాలి, బాగా టేస్ట్గా ఉండాలి అంటే ధనియాలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఈ విధంగా మనం ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందామండి. ఇలా కొబ్బరి ముక్క కూడా ఒకటి వేసుకోండి. ఇదిగో ఒక చిప్ప తీసుకొని కొంచెం అన్ వేసేసేయండి. మొత్తాన్ని కూడా ఫైన్గా పేస్ట్ చేసుకోండి. ఇప్పుడైతే మనం కుక్కర్ని స్టవ్ మీద అయితే పెట్టుకున్నాము, రెడీ చేసుకుంటున్నాం. ఇప్పుడు ఆయిల్ ఎంతవరకు పోయాలి అంటే ఒక ఆరు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకోండి.
ఇప్పుడు ఒక బిర్యానీ ఆకు వేసుకోండి. బిర్యానీ బిర్యానీ ఆకు వేసుకుంటే మా మంచి ఇదిగా ఉంటుందండి. బిర్యానీ ఆకును ఉపయోగించండి. మనం అయితే ఇప్పుడు నాలుగు ఉల్లిపాయలని సన్నగా చాప్ చేసుకున్నామండి. ఇలా మీ దగ్గర ఆనియన్ చాపర్ ఉంటే మాత్రం చాలా సన్నగా వస్తాయండి. ఆనియన్ చాపర్ ఉంటే యూజ్ చేసుకోండి. లేదు మీ ఇంత సన్నగా నేను కొయ్యగలను అనుకుంటే మీరు ఈ విధంగా కోసుకోవచ్చు. అది ఇదిగా పోయినా కూడా మనం అంత సన్నగా మేము కొయ్యలేము అనుకుంటే మీరు పేస్ట్ కూడా చేసుకోవచ్చు అండి మిక్సీలో వేసి. నేనైతే పేస్ట్ చేయలేదు. ఈ విధంగా సన్నగా ముక్కలు కోసుకొని ఆనియన్ చాపర్లో అయితే నాలుగు ఉల్లిపాయల్ని ఈ విధంగా వేసి కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేయిస్తానండి. మనం కలర్ చేంజ్ అవ్వాలి, త్వరగా త్వరగా వేగిపోవాలి అంటే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేస్తున్నాను నేను. సాల్ట్ ఒక టేబుల్ స్పూను ఫుల్గా వేసానండి. ఫుల్గా వేసేసి తర్వాత నేను చూసుకుంటానండి, గుర్తుపెట్టుకొని ఎంతవరకు వేయాలో ఉప్పు చూసుకుంటూ వేసుకుంటాను. నేను టేబుల్ స్పూన్ ఫుల్ వరకు అయితే వేసేసుకొని చూసారా, ఇవి ఇమ్మీడియట్లీగా నలబడిపోయినాయి అవి ఉల్లిపాయలు. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న మీకు చూపించిన మసాలాలు ఉన్నాయి కదా కొబ్బరితో సహా, అదంతా ఒకే ఒక మసాలా చేసేసానండి. ఒక్కటే మసాలా. ఇంకా మీరు వేరు వేరుగా తర్వాత వెనక ముందు వేయాల్సిన అవసరం ఏం లేదు. మనం కుక్కర్ లిడ్ క్లోజ్ చేస్తాం కాబట్టి మొత్తం మసాలాస్ అన్నీ ఒకసారి వేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా మసాలాని వేయించుకోండి. లైట్గా కలర్ చేంజ్ అయిందంటే మీకు మనం పెట్టే పులుసు మంచి టేస్ట్ ఉంటుందండి. పచ్చి పచ్చిగా ఉంటే మన మసాలాలు వేగకుండా అలా ఉన్నట్లయితే మీకు అంత టేస్ట్ ఉండదు. ఎప్పుడైనా మనం పులుసు పెట్టుకోవాలంటే మసాలా పోపు బాగా వేగాలి, అంటే తాలింపు. ఇప్పుడు మనం వేసే తాలింపు కాబట్టి దాన్ని బాగా ఎర్రగా చూసారా, మంచి కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించాను. కొత్తిమీర కరివేపాకు ఒక గుప్పుడు కరివేపాకు అయితే వేసేసాను దాంట్లో. పచ్చిమిరకాయలు కూడా ఒక మూడు పచ్చిమిరకాయలు తీసుకొని దాన్ని కూడా ముక్కలు కోసి వేసేసాను. ఈ విధంగా అయితే మొత్తాన్ని వేయించుకుందాం. ఇలా వేపండి మంచిగా. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చికెన్ని బాగా వేగినాక కలర్ చేంజ్ అయినాక మాత్రమే మీరు చికెన్ వేసుకోండి. చూసారు కదా, నాటుకోడి ఎముకలు ఎముకలుగానే ఉంటుందండి, ఎక్కువ కండ అయితే ఉండదు, కానీ టేస్ట్ అయితే మాత్రం అద్భుతంగా ఉంటుంది. తింటే చికెన్ నాటుకోడే తినాలి, నాటుకోడి పులుసే తినాలి. ఈ నాటుకోడి పులుసు ఈ పలావ్లో వేసుకుంటారా మీరు దేంట్లో వేసుకుంటారా అనేది మీ ఇష్టం. సూపర్గా ఉంటుందండి. అన్నిటికంటే మించి కొబ్బరి అన్నం అనేది ఒకటి ఉంటుందండి, దాంట్లో అయితే ఈ నాటుకోడి పులుసు చాలా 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 బాగుంటుంది. నేనైతే ఇప్పుడు వైట్ రైస్లోకి చేస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు మంచిగా మగ్గనివ్వండి ముక్కల్ని. ఆల్రెడీ దాంట్లో మనం సాల్ట్ కూడా వేసాం కాబట్టి బాగా మగ్గనివ్వండి.
ఇప్పుడు మనం కారం వేసుకుందాం. మగ్గిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. మనకి కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది, మనం చేసుకునేది ఒక పులుసు కాబట్టి. ఇలా కారం ఒక త్రీ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. వేసుకొని చక్కగా కారం ఉప్పు ముక్కలకు పట్టే వరకు కొంచెం పసుపు కూడా వేసుకోండి. ఈ మొత్తం ముక్కలకు పట్టే వరకు ఒక పది నిమిషాలు స్టవ్ మీద సిమ్లో పెట్టి అలాగే వేగించండి. పల్లెటూరుల్లో ఇలాగే చేస్తారండి కర్రీ. మనలాగా నైస్గా కొబ్బరి ఒకసారి అదొకసారి ఇదొకసారి అస్సలు వేయరు వాళ్ళు. మొత్తం ఇలా మసాలా సొద్దు నూరేసేసి చక్కగా రోట్లు వేసి వేసేస్తారు. ఇదిగోండి ఈ విధంగా శుభ్రంగా మనం ఏం చేద్దామంటే బాగా మగ్గింది మనకు ముక్కలకి ఉప్పు కారం మసాలాలు అన్నీ దిట్టంగా పట్టుకున్నాయన్నమాట. ఇగో ఇప్పుడు మనం బాగా మగ్గిన తర్వాత మాత్రమే వాటర్ పోసుకుందాం. ఒక రెండు చెంబులు వాటర్ వరకు అయితే పోసేసేయండి. మనకి ఉడికిన తర్వాత కూడా పులుసు ఉండాలి కాబట్టి ఒక రెండు చెంబులు అయితే వాటర్ పడతాయండి. ఇదంతా బోన్సే కాబట్టి ఆ బోన్స్లో ఉన్న జ్యూస్ అంతా కిందకు దిగి మనకు పులుసు టేస్ట్గా ఉండాలి. ఉట్టి పులుసు అయినా వేసుకొని తినేసినా కూడా అంత రుచిగా ఉండేలాగా ఉండాలి అంటే మీరు రెండు చెంబులు నీళ్ళు పోసుకోండి. రెండు చెంబుల నిండా అలా నీళ్ళు పోసుకొని చూసారు కదా, మనం ఉడికిన తర్వాత కూడా మనకు అంతే వాటర్ ఉండాలండి. గుమగుమలాడే వాసన వస్తుందండి. మీకు ఓపికంటే దీంట్లో కొబ్బరన్నం చేసుకొని తినండి, అద్దిరిపోతుందండి కొబ్బరన్నం. ఇంకా ఇక తిరిగి ఉండదు. ఇంతకంటే స్పెషల్ రెసిపీ మీకు ఎక్కడ దొరకదు, ఇక అంత బాగుంటుంది. ఈ నాటుకోడికి కొబ్బరన్నానికి మంచి లింక్ ఉంటుంది. వైట్ రైస్లో కూడా బాగుంటుంది, కానీ కొబ్బరన్నం అనేది ఇంక అట్లా నోట్లోకి వెళ్ళిపోతూనే ఉంటుంది అనమాట, అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకోండి దీంట్లో. కారం ఏమైనా అడ్జస్ట్ చేసుకోవాలి మన కారం ఉప్పు, మనం ఉప్పు కూడా చాలా ఒక స్పూన్ మనం ముందు ఒక టేబుల్ స్పూన్ వేసాం అంతేనండి. ఇప్పుడు కూడా వేసుకుందాం ఇంకో టేబుల్ స్పూన్. కారం కూడా అడ్జస్ట్ చేసుకోండి, మీకు సరిపోతే కారము ఉప్పు అడ్జస్ట్ చేసుకొని చూస్తారు కదా, అప్పుడే మనకి ఉడకటం స్టార్ట్ అయిపోయింది. ఉప్పు అనేది మీ ఇష్టం అండి, మీరు ఎంత తింటే అంత. బాగా చాలామంది ఎక్కువ తింటారు, కొంతమంది అసలు ఉప్పే తినరు. అట్లా మన ఇష్ట ప్రకారం మన మర్జీ ప్రకారం మనం వేసుకోవచ్చు. ఇట్లా బాగా ఉడికి ఉడుకుతుంది కదా, కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు అన్నీ సరిపోయినాయి మనకి పర్ఫెక్ట్గా, మనం ఇంకేం వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ చూసేసాం కాబట్టి. ఇంకా మనం దించినా కూడా ఇంకా అంతేనండి, ఇంకేం వేయము. ఇప్పుడు కొత్తిమీర అయితే వేసుకోండి. ఒక రెండు గుప్పులు కొత్తిమీరకు వరకు వేసుకొని లిడ్ అయితే క్లోజ్ చేయండి కుక్కర్కి. దాంట్లో ఉన్న జ్యూస్ అంతా, ఎముకల్లో జ్యూస్ అంతా మీకు పులుసులో దిగిపోవాలి అంటే ఒక తొమ్మిది విజిల్స్ వరకు అయితే కంపల్సరీ వేయించాల్సిందేనండి. తొమ్మిది విజిల్స్ వచ్చే వరకు అయితే మనం ఈ నాటుకోడిని ఉడకనివ్వండి. స్టవ్ మీద విజిల్ పెట్టేసేయండి, ఎందుకంటే బయట మనకు చాలా లేట్ అవుతుందండి. అందువల్ల ఈ విధంగా నేనైతే కుక్కర్లో అయితే పెట్టాను. చూసారా, తొమ్మిది విజిల్స్ వచ్చిన తర్వాత ఇగో ఒక్కసారి ఇది ఓపెన్ చేసి చూసానండి. చూసారా, వా పులుసు కూడా ఉంది మనకి. సూపర్ టేస్ట్గా ఉండే నాటుకోడి పులుసు రెడీ అయిందండి. నాటు నాటుగా ఉంటుంది, ఇది ఘాటు ఘాటుగా ఉంటుంది. ఇది పల్లెటూరులో వాళ్ళు ఇలాగే చేసుకుంటారండి. ఇంత కలర్ కూడా చూసారా ఎంత ఎర్రగా ఉందో, తింటే కూడా అంత ఘాటుగా ఉంటుందండి. ఇది జలుబు దగ్గు ఎవరికైనా ఉంటుందనుకోండి, ఇది ఈ విధంగా అన్నంలో వేసుకొని తిన్నారంటే మాత్రం ఎంత జ్వరంలో నోరు చేదున్నా కూడా సూపర్గా అయితే ఉంటుందండి. జలుబు దగ్గు అన్నీ ఉంటే ఫటాఫంచులు అయిపోతాయండి ఈ జ్యూస్తో. ఇంకెందుకంటే ఆలస్యం, ఈ నాటుకోడి మీకు నచ్చిందా? నాటు నాటుగా ఘాటు ఘాటుగా ఉండే నాటుకోడిని మీరు తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఈ ఈజీ మెథడ్తో మీరు ట్రై చేయండి, మీకు టైం కూడా పట్టదు. ఎవరైనా జాబ్ హోల్డర్స్ ఉంటే మాత్రం టైం కూడా మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు, ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కుక్కర్లో సూపర్ టేస్ట్గా ఉంటుందండి. కుక్కర్లో నాటుకోడి ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలి అనేది మీకు చేసి చూపించాను. మీకు నచ్చితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను నేను, తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇలా కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసుకోండి. వేడి వేడి అన్నంలో వేసుకుని తినండి. కొబ్బరి అన్నం తింటారా, పలావ్ తింటారా, వైట్ వైట్ రైస్ తింటారా, మీ ఇష్టం. దేంట్లో అయినా అద్దరిపోయే టేస్ట్ అయితే ఉంటుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా మీరు కూడా ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోండి. Thank you watching my video. Bye bye.